మున్సిపల్ కార్పొరేషన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని గత సంవత్సరంగా సంవత్సర కాలంగా అనేక సందర్భాల్లో అనేక విధాలుగా నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇతర మున్సిపల్లో డ్రైవర్లకి ఇరవై వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మూడు నెలలు ఇచ్చి ఐదు నెలలు ఇచ్చి దా డబ్బుల్ని రిటర్న్ తీసుకున్నారు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. అదేవిధంగా వాటర్ సప్లై కార్మికులకి ఇతర మున్సిపాలిటీలో పంతొమ్మిది వేల ఐదు వందలు ఇస్తూ ఉన్నారు. అట్లాగే శానిటేషన్ మన వాటర్ సప్లైతో పాటు స్ట్రీట్ లైట్స్ కార్మికులకు ఈ విధంగా మున్సిపాలిటీకి అనేక సమస్యలతోని చెప్పినా ఇక్కడ నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఎన్నిసార్లు చెప్పినా మరి వినని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా లేబర్ ఆఫీసర్ కూడా విషయాలు ఇలా చర్చలు ఉన్నాయంటే లే మున్సిపల్ కార్ మున్సిపల్ అధికారులు ఎవరు రాలేదు. కాబట్టి ఇది జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించాలా, లేకపోతే నవంబరు పది తారీఖు నుంచి మున్సిపల్ మొత్తం బంద్ ఉంటుంది. అప్పుడు ప్రజలకు ఇబ్బంది కలిగినా దానికి సంబంధించిన బాధ్యత మరి మున్సిపల్ అధికారులు కార్పొరేషన్ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.